హలో ఫ్రెండ్స్, ఏపీలో గత ప్రభుత్వంలో హౌస్ సైట్స్ పొందిన వాళ్ళకి రీవెరిఫికేషన్ చేయబోతా ఉన్నామని చెప్పేసి ఏపీ కూటమి ప్రభుత్వం తెలియజేసింది. ఈ వెరిఫికేషన్లో ఇన్ఎలిజిబుల్ అని తేలినట్లయితే వాళ్ళ ఇంటి స్థలాన్ని పర్మనెంట్గా రద్దు చేస్తామని చెప్పేసి అయితే తెలియజేశారు. ఎవరెవరికి రద్దు చేస్తారంటే బీపీఎల్ కేటగిరీకి పైన ఉండే వాళ్ళకి, అలాగే ఓన్ హౌస్ కానీ ఓన్ సైట్ కానీ ఉండే వాళ్ళకి, అలాగే భూమి వచ్చేసి 3 ఎకరాల మాగాని 7 ఎకరాల మెట్ట భూమి ఉన్నట్లయితే, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, ఫోర్ వీలర్ ఉండేవాళ్ళు, హౌస్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీసు, పర్మనెంట్గా ఊరు వదిలి బయట ఉండేవాళ్ళు, అంతేకాకుండా ఒకే కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ ఇంటి స్థలాలు పొందినట్లయితే, ఇంటి స్థలం ఇచ్చిన వాళ్ళు కాకుండా వేరే వ్యక్తి ఆ స్థలంలో ఉన్నట్లయితే, ఇంటి స్థలాన్ని అమ్మేసినట్లయితే, పెళ్లి కాకుండా హౌస్ సైట్ పొందినట్లయితే, ఈ విధంగా ఇంటి స్థలాలు పొందిన వాళ్ళందరినీ కూడా రద్దు చేస్తామని చెప్పేసి అయితే తెలియజేశారు.